బీజేపీ బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి ఆధ్వర్యంలో కాంటా చౌరస్తాలో రాస్తారోకో మరియు దిష్టిబొమ్మ దహన కార్యక్రమం జరిగింది. వేమనపల్లి మండల అధ్యక్షుడు ఏట మధుకర్ ఆత్మహత్య కారణమైన కాంగ్రెస్ నాయకులు పోలీసు ఒత్తిడికి నిరసనగా ఈ ఆందోళన చేపట్టారు. సూసైడ్ నోట్లో ఉన్నవారని నీలబాయి ఎస్ఐని వెంటనే అరెస్ట్ చేయాలని మాజీ MLA శ్రీదేవి డిమాండ్ చేశారు. రేపట్లోగా నిందితులను అరెస్ట్ చేయకపోతే MLA క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు.
కారకులైన కాంగ్రెస్ గుండాలను వెంటనే, మధు ఆత్మహత్యకు కారకులైన కాంగ్రెస్ గుండాలను వెంటనే, కాంగ్రెస్ కారకులైన కాంగ్రెస్
నియోజకవర్గంలో వేమనపల్లి మండల అధ్యక్షుడు మధుకర్, బీజేపీ మండల అధ్యక్షుడు మధుకర్ అన్న గారు నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడి వల్లనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఒక చిన్న డీజే సంబంధించిన గొడవ వల్ల SC ST atrocity కేసులు పెట్టి ఆయనను పోలీస్ స్టేషన్కి పిలిపించి అనేక రకాలుగా చిత్రవదలు చేశారు, మాటలు అన్నారు. అంతేకాకుండా తాగుడు అనేది అలవాటు లేకుండా ఉన్న మధు అన్న గారిని అనేక రకాలుగా వేధించడం వల్లనే ఆయన ఆత్మహత్య చేసింది. ఈ హత్య అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్య. కావున వెంటనే దీనికి కారకులైన వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలి. అంతేకాకుండా వెంటనే అరెస్టు చేయకపోతే స్థానిక MLA గారి క్యాంప్ ఆఫీస్ ముందట ధర్నా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న మా భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల అధ్యక్షుడు కాంగ్రెస్ నాయకులు ముగ్గురు పేర్లు పెట్టి అందులో ముఖ్యంగా రాంభట్ల సంతోష్ కాంగ్రెస్ నాయకుడు, అతనితో పాటు ఇంకిద్దరి పేర్లు సొసైడ్ నోటు పెట్టి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కేవలం బీజేపీ అక్కడ ఎదుగుతుందని, ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండలంలో దూసుకుపోతుందని, వాళ్ళ నేర చరిత్రను వాళ్ళ అక్రమాలను ఎండగడుతున్నాడని కేవలం కక్ష సాధింపుతోటి ఎక్కడ దొరుకుతాడా అని చెప్పి గ్రహించి డీజే రోజు, దసరా రోజు డీజే పెట్టుకుంటే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు స్పందించకపోతే 100కు డైల్ చేస్తే అప్పుడు ఎస్ఐ గారు వెళ్ళి ఆ డీజేను తీపించి ఆ గుంపును ఎస్ఐ గారు వాళ్ళతో వచ్చి వీళ్ళ ఇంటి మీద దుర్భాషలాడించడం జరిగింది. మరి ఒక ఎస్ఐ స్థానంలో ఉండి అతను అంటాడు, నేను గనక అక్కడ లేకపోతే నిన్ను చంపేసే వాళ్ళు అని ఒక ఎస్ఐ అధికార పార్టీ వాళ్ళతోటి ఉండి అనడం అనేది సిగ్గుమాలిన చర్య. మరి దీనికి ఒక వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అధికారంలో పెట్టుకొని మీరు గ్రహించండి పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు ఎవరైతే మన బెల్లంపల్లి శాసనసభ్యులు చెన్నూరు శాసనసభ్యులుగా ఉండి మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక హత్య జరిగింది, దుర్గం శివరాం గారు. మళ్ళీ అదే MLA ఇప్పుడు మన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉండగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళ వెనుక ఉన్నది ఎవరు? MLA గారి ప్రభావం లేకుండానే వాళ్ళు అంత విచ్చలవిడిగా పోలీసు యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని అక్రమ కేసులు బనాయించుతున్నారా అని చెప్పేసి సందర్భంగా అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి, మీరు మన MLA గారు నామినేషన్ వేసినప్పుడు హస్తవాసి అని చెప్పేసి ఆ సంతోష్ను ఎంబడి పెట్టుకొని నామినేషన్ ఫోటోలు మీ దగ్గర ఉండే ఉంటాయి, ఖచ్చితంగా తీసి చూడండి. అంటే ఆయన హస్తవాసి మంచిదని చెప్పేసి ఎవరైతే మీ గొంతులు నొలుపుతారో ఆయన హస్తవాసి ప్రకారం హత్యలు చేపిస్తున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళకు మీరు వత్తాసు పలుకుతున్నారా MLA గారు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. దీనికి కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలి. దీనికి నైతిక బాధ్యత వహించు ఎస్ఐ గారిని డిస్మిస్ చేస్తూ అతని మీద కూడా మర్డర్ కేసును పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. వాళ్ళను అక్రమంగా ఒకవేళ అరెస్ట్ గిట్లా చేయకపోతే MLA క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తాం. అఖిల పక్షాలకు కూడా చెప్తాం, ఈ హత్యా రాజకీయాలకు మనం తెరమర్గం చరమగీతం పాడాలని చెప్పేసి అఖిల పక్షంతో కూడా పోయి MLA క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. భారత్.